నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. గ్రహాలు గ్రహాల బలాల గురించి మాట్లాడుకుంటే ఇవి చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి అంటూ జ్యోతిష పండితులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే గ్రహాల ప్రభావం మనుషుల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీళ్ళు చేసే పనులు కూడా అంత క్లిష్టంగా కానీ, లేకపోతే అన్ని మార్పులు కానీ, లేకపోతే ఆ విధంగా కూడా ఉండబోతే కేవలం గ్రహాల మార్పుల వల్లనే, లేదంటే గ్రహాల ప్రభావాల వల్లనే. మరి ఏ విధంగా మానవులపై ప్రభావం ఉండబోతుంది అనే అంశాల మీద పూర్తిగా ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈ విషయాల గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు, వేదిక్ సైంటిస్ట్. నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, గ్రహాల ప్రభావం అనేది మానవులపై ఏ విధంగా ఉండబోతుంది?
చాలా చక్కని ప్రశ్న అమ్మ. అయితే మానవుని పైన గ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళ వాళ్ళ యొక్క పుట్టిన సమయాన్ని బట్టి అని అనుకుంటారు అందరూ కదా.
అవును
మామూలుగా అందరూ ఏమని అనుకుంటారు, నా జాతకంలో date of birth, time, place తీసుకొని ఈ నక్షత్రంలో పుట్టా కాబట్టి ఈ గ్రహం నాది, దాన్ని బేస్ చేసుకొని నా జాతకంలో శని బాలేడు, కుజుడు బాలేడు, కుజ కుజదోషాలు, కాలసర్పదోషాలు, పితృదోష, అక్కడి నుంచి అన్నిటికీ గ్రహాలతో మన లైఫ్ని ముడిపెట్టడం జరుగుతుంది, అంతే కదా.
అవును.
కానీ మానవుని యొక్క పుట్టుక అసలు ఎప్పుడు జరిగింది అనేది జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుందో తెలుసా?
ఏం చెప్తుందండి?
మీరే ఆలోచించండి. నేను ఒక విషయాన్ని చెప్తా. సాధారణంగా మనము డెలివరీ అయిన సమయాన్ని ఎప్పుడైతే హాస్పిటల్లో మనం డెలివరీ అవుతామో ఆ డెలివరీ అయినటువంటి సమయాన్ని తీసుకొని డాక్టరు ఈ సమయానికి డెలివరీ అయ్యారు అని చెప్పినాక అప్పుడు ఆ సమయాన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తాం, అవునా కదా? హాస్పిటల్లో ఇన్ని గంటలకు పుట్టారు అని అంటారు, కథం క్యాలెండరు పంచాంగం చూసుకొని ఆ ఇన్ని గంటలకు ఏ నక్షత్రం ఉంది, ఏ రాశి ఉంది, దాన్నే మన జన్మలగ్నంగా చేస్తారు. ఇప్పటి వరకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నటువంటి పండితులందరూ కూడా చేస్తున్నటువంటి తప్పిదే. పూర్తిగా జ్యోతిష్య శాస్త్రం గురించి తెలియకుండా చేస్తున్నటువంటి దోషాలు ఇవి. ఎందుకో తెలుసా? అసలు జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది అంటే, ఒక తల్లి తన మాతృత్వాన్ని ఎప్పుడైతే గుర్తిస్తుందో ఆ క్షణమే మనం పుట్టినట్లు లెక్క. అర్థమైందా?
అదే ఉంది. తను ఎప్పుడు గుర్తిస్తుందో తల్లి అప్పుడే.
ఇప్పుడు మీ date of birth, time, place అన్నాడు. బర్త్ అంటే ఏంటిది ఇక్కడ? మీరు పుట్టిన సమయం. మీరు డెలివరీ అయిన సమయం రాస్తున్నారు తప్ప మీరు పుట్టిన సమయం అని అడిగింది ఇక్కడ శాస్త్రం. అర్థమైందా? మీరు హాస్పిటల్లో డెలివరీ అయిన టైం చెప్తున్నారా, మీరు పుట్టిన టైం చెప్తున్నారా?
అంటే గర్భంలో ఆల్రెడీ పిండం దాల్చిన టైం అన్న మనం గుర్తించాలంటారా?
దాన్ని మీరు గుర్తించగలరా? తెలియదు. అందుకే పుట్టుక మరణం రెండు ఈశ్వరుడికి మాత్రమే తెలుస్తుంది.
మరి జ్యోతిష శాస్త్రం ఎలా తీసుకోవాలి గురుగారు? ఇప్పుడు మొత్తం అందరికి ఒక కన్ఫ్యూజన్ అయిపోతుంది
డెఫినెట్లీ. ఇప్పుడు మరి భూమి మీద బయట ప్రపంచంలోకి అడుగు పెట్టిన తర్వాతనే కదా కౌంట్ చేస్తారు.
కదా. అందుకే ఒక తల్లికి ఒక బిడ్డకు అవినాభావ సంబంధం ఎప్పుడుంటుంది? నువ్వు పుట్టినట్టుగా మొట్టమొదట గుర్తించిన వ్యక్తి ఎవరు?
తల్లే.
తల్లి. అంటే తన మాతృత్వాన్ని ఎప్పుడైతే తను గుర్తిస్తుందో ఆ సమయం నువ్వు పుట్టిన సమయంగా జ్యోతిష శాస్త్రం క్యాల్కులేట్ చేసుకుంటుంది. అర్థమైందా? ఆ సమయాన్ని నువ్వు రాసుకోవాలి. తర్వాత డెలివరీ సమయం చేసుకోవాలి. ఈ రెండిటికి మధ్యలో ఇంకొక సమయం ఉంటుంది, సీమంతం. అర్థమైందా?
అవును, సీమ.
ఈ మూడు సమయాల గిట కరెక్ట్గా ఉంటే వాడి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మొత్తం నేను చెప్పేస్తాను. అర్థమైందా? ఇప్పటి నుంచి అయినా, ఇప్పటి వరకు చాలామందికి తెలియదు ఈ విషయం, కానీ ఇప్పుడు మీకు అవును అని అనిపించిందా లేదా?
అవును.
మీరు పుట్టడము అని అంటే ఏంటిది? డెలివరీ అయిన సమయమా మీరు పుట్టడం? తల్లి గర్భంలో ఆల్రెడీ తొమ్మిది నెలలు ఉన్నారా? మీకు ప్రాణముందా? జీవముందా? మరి మీరు ఆల్రెడీ పుట్టారు కదా. డెలివరీ అయిన సమయం కాదు, ఒక తల్లి తన గర్భంలో ఉన్నటువంటి శిశువుని మొట్టమొదటిసారిగా తన మాతృత్వాన్ని గుర్తించినటువంటి సమయమే మీరు పుట్టిన సమయం. అవునా కాదా?
అవును.
ఆ సమయం చాలా ఇంపార్టెంట్. ఆ సమయం మీరు కరెక్ట్గా మాకు ఇచ్చినట్టయితే మీ భవిష్యత్తు వంద సంవత్సరాలని చెప్తా. మీరందరూ ఈరోజు జ్యోతిష శాస్త్రంలో ఉన్న గురుగారులందరినీ డైరెక్ట్ ప్రశ్న వేస్తారు, గురుగారు మీరు చెప్పే జాతకము ఎగ్జాక్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ టాలీ అవ్వట్లేదండి అని. ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి. మేము మా date of birth time place ఇస్తున్నాం, మా జాతకం మీకు చూపిస్తున్నాం, మీరు కరెక్ట్ చెప్పట్లేదు అని అంటే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పి మాట్లాడండి. మిగతా గురుగారులు ఎవ్వరూ మాట్లాడలేదు, ఈ ప్రశ్న ఇప్పటి వరకు తీయలేదు. మేబీ రకరకాల కారణాలు ఉండొచ్చు, వాళ్ళు భయపడి ఉండొచ్చు, మీడియా కదా ఒకదాంతో ఇంకొకటి రకరకాలు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పింది అయితే మీకు అర్థమైంది కదా. ఆ సమయం మీరు మాకు ఇవ్వండి, అప్పుడు చెప్తా.
అప్పటి వరకు అంటే చాలా మంది మీరు ఇప్పుడంటే మీరు దీని మీద అవగాహన కల్పిస్తున్నారు, చాలా మందికి వీటి గురించి తెలియదు కదా, సో ఎలా నోట్ చేసుకుంటారు?
కనుకనే కనుకనే ఇప్పుడు అవగాహన లోపం వల్ల జరిగినటువంటి దానికి పాపం మధ్యలో గురుగారు అనడము, మీరు అనడము, రకరకాలుగా జరుగుతుంది. ఇది అంత అవగాహన లోపం. సో ఇప్పటి నుంచి నేను చెప్తున్నదే, ఇప్పుడు పుట్టడము అన్నదానికి మీకు అర్థమైంది కదా, మీకు ఒక క్లారిటీ, ఒక స్త్రీమూర్తిగా మీకేదో ఒక క్లారిటీ వచ్చిందా లేదా? డెలివరీ అయిన సమయమా? మామూలుగా మీరు సర్టిఫికెట్లో డేట్ ఆఫ్ బర్త్ అని రాస్తారు, డేట్ ఆఫ్ డెలివరీ అని రాయలేదే.
డేట్ ఆఫ్ డెలివరీ అని రాయాలన్నా డేట్ ఆఫ్ బర్త్ అని రాస్తారా?
డేట్ ఆఫ్ బర్త్ అనే రాస్తాం కానీ
Birth birth in the sense ఏంటిది? హాస్పిటల్లో అందుకే బర్త్ బర్త్ అన్నారు వాళ్ళు. డెలివరీ ఎప్పుడు జరిగింది, డెలివరీ టైం అని చెప్తాడు వాడు, బర్త్ టైం అని రాయాడు కదా. సర్టిఫికెట్ మీద బర్త్ సర్టిఫికెట్ అది. అయితే లౌకికంగా ఈ ప్రపంచానికి పిల్లవాడు వచ్చాడు కాబట్టి బర్త్ సర్టిఫికెట్, సర్టిఫికెట్ వైజ్గా తీసుకుంటే. అందుకే రోబో సినిమాలో when welcome to our world అంటాడు వాడు కదా. అప్పటి వరకు ఆ పిల్లవాడు వరల్డ్ ఏంటిది? తల్లి గర్భమే ప్రపంచం కదా. Welcome to our world అంటాడు రోబో సినిమా చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఒక తల్లి తన మాతృత్వాన్ని మొట్టమొదటిసారిగా గుర్తించినటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది మాత్రమే మన ఒరిజినల్ బర్త్ టైం. ఈ టైము కోడలు లేదా తల్లి ఎప్పుడైతే తను గుర్తిస్తుందో వెంటనే అది రాసుకోవాలి. ఆ సమయాన్ని, డెలివరీ సమయాన్ని రెండూ కలిపి కరెక్ట్గా జ్యోతిష శాస్త్రం తెలిసినటువంటి మాలాంటి గురువుగారుల దగ్గరికి తీసుకొస్తే పిల్లవాడి యొక్క భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఎలా ఉండబోతాయో ఖచ్చితంగా చెప్పచ్చు. కేవలం డెలివరీ టైములు తీసుకొని వస్తే అదే సమయానికి అదే హాస్పిటల్లో రకరకాల మంది డెలివరీలు అవుతూ ఉంటారు. సంచిత ప్రారంధ కర్మ వల్ల వాళ్ళ యొక్క జ్యోతిష శాస్త్రము కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే చెప్పగలరు, సెవెంటీ పర్సెంట్ చెప్పలేరు.
రైట్ గురుగారు, మీరు అన్నట్టుగా ఈ ఈసారి అంటే చాలామందికి ఈ విషయం కూడా తెలియదు, మీ ద్వారా మా ఛానల్ ద్వారా తెలియజేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. సో ఎప్పుడైతే తల్లి గుర్తిస్తుందో ఆ డేట్ని, అలాగే డెలివరీ డేట్ని, ఈ రెండింటి కాంబినేషన్లో మీరు ఆ డేట్ని కనుక ఒక ప్రముఖ జ్యోతిష్యులను ఎవరినైనా కలిసినా కానీ కరెక్ట్గా వాళ్ళ జాతక ఫలితాలు అయితే గురుగారు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నట్టు కూడా గురుగారు అయితే చెప్తున్నారు. ఇంకా దీని మీద మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా కింద కమెంట్ చేయండి. మరోసారి గురుగారితో మరో వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు గురు.